Vinayaka Chavithi రోజున చంద్రుని చూస్తే అపనిందలు కలుగుతాయని ప్రజల లోపల అప్పటి నుండి నమ్మకం అనేది కలుగుతూ వస్తుంది. అది ఎందుకు కలిగిందో అనే విషయము ఈ కథ రూపం లోపల మీకు వివరిస్తాను. ఒకసారి వినాయకుడు భక్తుల నైవేద్యాలు తిన్న తర్వాత ఎలుక వాహనంపై వెళ్తున్నాడు. ఆయన అధిక బరువు వల్ల తడబడ్డాడు. ఆ సమయంలో శివుడి తలపై ఉన్న చంద్రుడు వినాయకుడిని చూసి నవ్వాడు. దీన్ని గమనించిన వినాయకుడు చంద్రుడిపై కోపంతో, నీ చూపు వల్ల నా అవస్థలు తలెత్తాయి. ఇప్పటి నుండి వినాయక చవితి రోజున నిన్ను చూసిన వారికి నీలాపనిందలు చేసినట్లు అపనిందలు వస్తాయి అని చంద్రుని శపించాడు. అందువల్ల మన వినాయక చవితి భాద్రపద శుక్ల చతుర్థి రోజున చంద్రుని చూడకూడదని మన సంప్రదాయము. పొరపాటున చూడబడితే నీలాపనిందలను నివారించడానికి వినాయక వ్రత కథను విన్న తర్వాత అక్షింతలను తల మీద వేసుకోవాలని క్షమాపణ మంత్రాన్ని చదవాలంటారు. అయితే ఇది శ్రీకృష్ణుడు పాలలో చంద్రబింబాన్ని చూసిన సందర్భంలో కూడా ఎదురైనదిగా పురాణంలో వస్తుంది. కృష్ణుడు చేయని కార్యానికి అపనిందలు ఎదుర్కొంటున్నాడు. తద్వారా ఈ కథ వినాయక చవితి విశిష్టతను సూచిస్తుంది. అందువల్ల వినాయక చవితి రోజున చంద్రుడిని చూడడం వల్ల నీలాపనిందలు, తప్పుడు ఆరోపణలు ఎదుర్కోవాల్సి ఉంటుంది.